కృష్ణానదికి వరద వచ్చిందంటే చాలు తీర ప్రాంత ప్రజలకు గుండెల్లో దడే. ప్రాణాలతో బతికితే చాలనుకుంటూ కట్టుబట్టలతోనే బతుకు జీవుడా అంటూ పిల్లాపాపలతో కలిసి పునరావాస కేంద్రాలకు తరలిపోతారు. వరద వచ్చిన ప్రతిసారి ఇదే వ్యథ. ఎలాగైనా వరద ముప్పు నుంచి ప్రజల్ని కాపాడాలని కూటమి సర్కార్ దృఢంగా సంకల్పించింది. ఇందులో భాగంగా ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాల్లో ముంపు కష్టాలు తీర్చేందుకు తీసుకుంటున్న చర్యలేంటి, ఆ పనులు ఎంతవరకు వచ్చాయి, ప్రజల స్పందనేంటో చూద్దాం.
కృష్ణానదికి భారీగా వరదలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజీ దిగువ ప్రాంతాల్లోనూ అలజడి మొదలవుతుంది. ఎనిమిది లక్షల క్యూసెక్కుల వరద దాటితే తాడేపల్లిలోని తీర ప్రాంతాల్లోకి వరద నీరు చేరుతుంది. గత ఏడాది సెప్టెంబరు ఒకటిన కృష్ణానది నుంచి వచ్చిన భారీ వరద సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. ఊళ్ళు, పొలాలు, చెరువులు, కాలనీలు ఏకమయ్యాయి. ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు పదకొండు లక్షల క్యూసెక్కుల నీరు వదలడంతో కుడివైపున ఉండే తాడేపల్లిలోని చాలా ప్రాంతాలు ముంపు బారిన పడ్డాయి. వరద నీరు సీతానగరం ఘాట్లపై నుంచి రహదారిపైకి చేరి చుట్టుముట్టింది. ప్రకృతి విపత్తులు, ఉప్పెనల నుంచి ప్రజలను రక్షించేందుకు రిటైనింగ్ వాల్ ఎంత అవసరమో గత ఏడాది వచ్చిన వరదలతో తేటతెల్లమైంది. ఎందుకంటే రిటైనింగ్ వాల్ ఉండటంతో ప్రకాశం బ్యారేజీకి ఎడమవైపున విజయవాడలోని కాలనీల్లో ఎలాంటి ఇబ్బందులూ రాలేదు. రక్షణ గోడలేని తాడేపల్లి, సీతానగరం, మహానాడును వరద ముంచెత్తింది. ప్రజలు రాత్రి సమయంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుంటూ భయంతో పరుగులు పెట్టారు. మూడు రోజుల తర్వాత వరద తగ్గినా బురద మాత్రం మిగిలే ఉంది. గోడలు పడిపోయి సామాన్లు కొట్టుకుపోయాయి. నేటికీ వరద గాయాలు మానడం లేదు.
వరద ఫస్ట్ మాకు ఫస్ట్ టైం ఒకసారి వచ్చే చెప్పారు సార్. తర్వాత సడన్గా రెండోసారికి వచ్చేసింది వాటర్. మేము ఇంట్లో ఉన్నాం. సడన్గా వచ్చే కానీ మేము కట్టమేకి వెళ్ళిపోయాం. మా ఇంట్లో వస్తువులు ఏం మేము తీసుకోలేదు. గోడలు అన్నీ పడిపోయినాయి మొత్తం.
ఇళ్లల్లోకి నడుముల లోతు, పైగా కొన్ని ఇల్లులు అయితే కొంచెం మెరకలో ఉన్న ఇళ్ళకైతే నడుముల లోతులు, కొంచెం లోతట్టు ప్రాంతం అయితే పూర్తిగా ఇల్లులు మునిగిపోయే పరిస్థితి సార్. అన్ని పూర్తిగా వస్తువులు, బట్టలు, ఇంట్లో ఉండే పిల్లలు చదువుకునే పుస్తకాలు మొత్తం పాడైపోయిన పరిస్థితి. ఆర్కే గారు అసలు మాకు ఎమ్మెల్యే అని చెప్పుకుంటానికి మేము సిగ్గుపడ్డాం ఆ టయాన. లోకేష్ గారు మాకు అన్నీ అనుకున్న ప్రతి పని మాకు చేస్తున్నారండి. హామీలు ఇచ్చినవి కాకుండా ఇవ్వని కాకుండా ప్రతిదీ మాకు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు.
మేము ఎన్నోసార్లు వరదలు వచ్చినప్పుడు మోటమ్ములు జరుగుతూ కూడా కట్టమీన కల్లా సీతానగరం కొండ కూడా ఎక్కాం సార్. ఒక్కొక్కసారి టైంలో అనుకోకుండా అర్ధరాత్రి కాడ వచ్చింది. చిన్న చిన్న పిల్లల్ని చేత పట్టుకొని మేము సీతానగరం కొండ కూడా ఎక్కి మూడు రోజులు కొండ మీద ఉన్నాం. అప్పుడు కూడా ఎవరు రాలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. నిన్న రీసెంట్గా మొన్న వచ్చిన వరదల్లో మాత్రం తిండి తెప్పలు, నీళ్లు, మాకు ఏ ఇబ్బంది లేకుండా అన్నీ సమకూర్చారు లోకేష్ గారు. ఆయన అన్న ప్రకారం మాకు రిటర్నింగ్ వాళ్ళు శాంక్షన్ చేశాడు.
అయితే మొత్తం వరద వెళ్ళిపోతుంది. కానీ ఈసారి మొన్న వచ్చిన వరదకి అసలు ఎందుకంటే అన్స్పీడ్గా రావటం మూలాన కొంతమంది పిల్లల్ని వేసుకొని చాలా ఇబ్బంది, పాలు తాగే పిల్లల్ని కూడా వేసుకొని వెళ్ళటానికి చాలా ఇబ్బంది అయిపోయింది. అన్ని మొత్తం ఇంట్లో ఏమి వస్తువు అంటే కూడా ఏమి లేదు, అన్నీ కొట్టకపోయినాయి. చాలామంది ఎమ్మెల్యేలు అంత అంతకుముందు మాట ఇచ్చారు, మాట ఇచ్చిన మాట ఇచ్చి ఇవాళ మరి నెరవేర్చుకుంటున్నారు, వాళ్ళు కడతామని చెప్పారు అని దానికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
వరద ముంపును అరికట్టడానికి విజయవాడ వైపున రక్షణ గోడ మాదిరిగానే గుంటూరు జిల్లా సీతానగరం, తాడేపల్లి వైపు కూడా రెండో రక్షణ గోడను నిర్మించాలని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఎన్నిసార్లు మొత్తుకున్నా పట్టించుకున్న నాథుడు లేడు. ఆ నిర్లక్ష్య ఫలితాన్నే ప్రజలు అనుభవిస్తున్నారు. ముంపు కష్టాలను చూసి చలించిన నారా లోకేష్ అధికారంలోకి రాగానే సీతానగరం వైపు రక్షణ గోడ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే రిటైనింగ్ వాల్ కోసం ప్రణాళికలు సిద్ధం చేశారు. సీతానగరంలోని రైల్వే బ్రిడ్జి నుంచి వారధి వరకు రెండు పాయింట్ ఒకటి ఆరు కిలోమీటర్ల మేర గోడను నిర్మించనున్నారు. దీనికి రెండు వందల తొంభై నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల వ్యయమవుతుందని అంచనా. రిటైనింగ్ వాల్కు నిధులు సైతం కేటాయిస్తూ జనవరి ఇరవై రెండున జలవనరుల శాఖ పరిపాలన అనుమతులు జారీ చేసింది. రక్షణ గోడ నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతూ ఉండటంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రిటైనింగ్ వాల్తో పాటు ఇక్కడే ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని స్థానికులు కోరుతున్నారు.
మేము గత నలభై సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నాం. వరదలు వచ్చినప్పుడల్లా మూటమ్మలు సర్దుకోవడం, కట్టల మీద మోసుకెళ్ళటం, అందరిని అక్కడ పడేసుకోవడం, మళ్ళీ నీళ్ళకి వాళ్ళందరికీ భోజనాలు చేయడం కానీ నానా రిస్కులు పడుతున్నాం మేము. మహానుభావుడు మాకు మంత్రివర్యులు లోకేష్ బాబు మాట చెప్పిన ప్రకారంగా ఏడు నెలల్లో మాకు రెండు వందల తొంభై నాలుగు కోట్లు శాంక్షన్ చేశాడు. ఆయనకు కృతజ్ఞతలు.
వచ్చే ప్రతి ఎలక్షన్లకి అధికారులు వస్తారు, నాయకులు వస్తారు, ఇదిగో మీకు రిటైనింగ్ వాళ్ళు ఇస్తున్నాము, ఇదిగో ఒక గోడ కడుతున్నాము అని ప్రతి ఒక్కళ్ళు చెప్పేదే కానీ మాటల వరకు అంతవరకు పరిమితం అయ్యారు. కానీ ఎవరు ముందుకొచ్చి ఇప్పుడు దాకా దీన్ని పట్టుకొని ముందుకు తీసుకెళ్లిన నాయకులు అయితే లేరు. మొదటిసారిగా లోకేష్ గారు ఇక్కడ గెలిచిన వెంటనే మొన్న క్యాబినెట్ మీటింగ్లో దీనికి ఫండ్స్ రిలీజ్ చేయడం, వెంటనే వేగవంతంగా పనులకు కానీ సంబంధించి రెండు రోజుల క్రితమే సర్వేయర్లు వచ్చి మొత్తం సర్వే చేసుకోవడం, పనులన్నీ వేగవంతంగా చేయడం ముఖ్యంగా మా మహానాడు ప్రజలకైతే చాలా సంతోషకరమైన విషయం ఇది.
మీరు కట్టకట్టండి, మీరు ఎక్కడో ఇస్తారండి. ఇరవై పొద్దు తెల్లారితే మేము విజయవాడకి వెళ్ళాలి మా పిల్లలు. మరి ఆడపిల్లలు షాపుల్లోకి వెళ్తున్నారు. మరి పది ఐదు ఆ షాపులు కట్టేసరికి ఎక్కడో మీరు ఇస్తే అక్కడికి ఎలా వస్తారా పిల్లలు? మా ఇల్లు మాకు ఇవ్వండి, మాకు కట్టగట్టివ్వండి, ఇంక మాకు అదే.
గోడ అయితే శాంక్షన్ చేశారు, మాకు సంతోషమే. దానికి మా ఇల్లు పోతాయి అది ఇది అనేసి అంటున్నారు. మా ఇల్లు పోకుండా గోడ కడితే మాకు అదే సంతోషం. మా ఇంటికి ఇక్కడే ఉంటే మా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడం అన్నీ అక్కడే ఉంటాయి. ఎక్కడికో వెళ్ళి మేము చదివించాలంటే చదివించాం. మా స్తోమతకు తగ్గట్టు మేము ఇప్పుడు బయట అక్కడ కొనుక్కోవాలన్నా కొనుక్కోలేము సార్. మాకు ఇవే ఇక్కడ ఉండి ఈ ఇల్లే మాకు గట్టిగా ఉంచితే మాకు అదే ఆనందం, సంతోషంగా మేము భావిస్తున్నాము.
మేము అప్పుడు అడిగాం, ఏమండి ఈ వైసీపీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా కడతా మాకు ఈ ఇల్లు తీసేస్తున్నారండి, మా పరిస్థితి ఏంటంటే ఆ లోకేష్ గారు ఆ రోజు చెప్పారండి, మీ ఇల్లు జోలికి ఎవరు రారమ్మా, మీ ఇంటి మీదకి ఎవరైనా చేయేస్తే చెప్పండి, మేము దానికి మేము నిల్చుంటాం, ఎప్పటికైనా ఈ గోడ శాంక్షన్ అయింది, మీ గోడ మీకు కడతారండి అన్నారు. భగవంతుడి దయ వల్ల ఈ అందరు కుటుంబం బాగుంటారు కాబట్టి ఈ రిటర్న్ వాళ్ళు కడితే మేము వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాం లోకేష్ గారికి.
రక్షణ గోడ నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయన్న జలవనరుల శాఖ భరోసాతో ముంపు బాధల నుంచి విముక్తి కలిగే రోజు దగ్గర్లోనే ఉందంటూ స్థానికులు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.